నువ్వు నన్ను ఎంత కోప్పడినా కూడా అదే నిజం అమ్మాయి. ఈ సమయం దాకా రాలేదంటే ఆ గగన్ గాడి దగ్గరే ఉందేమో అని అనిపిస్తుంది. నిజం అమ్మాయి. పిన్ని నాకు కోపం వచ్చేస్తుంది. అయ్యో అమ్మాయి, ఎక్కడా లేదంటే, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర లేదంటే ఇంకెక్కడ ఉంటుంది చెప్పమ్మాయి. బాగా ఆలోచించమ్మాయి, ఆ గగన్ దగ్గరే ఉందేమో. అయితే నెంబర్ ఇస్తాను కనుక్కో పిన్ని అనే విధంగా అనగానే వెంటనే ఫోన్ నెంబర్ ఇవ్వగానే ఫోన్ నెంబర్ మీద కొడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఎవరు? నేను గోరింటాకు పిన్నిని. ఏంటి మీరు కూడా నాకు I love you అని చెప్తారా ఏంటి? అది కాదబ్బాయి, అదే ఆ రోజు జ్యూస్ ఇచ్చావు చూడు, గోరింటాకు పిన్నిని. హో మీరా పిన్ని, మీరు శత్రువుల పక్కన ఉండటం మీకు అలవాటే కదా. సరే, అసలు ఎందుకు ఫోన్ చేశారు? అది మా నక్షత్రాన్ని కానీ మీరేమైనా చూసారా? మీ ఇంటికి వచ్చిందా? అవును, ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చింది, మళ్ళీ అక్కడ నుండి వెళ్ళిపోయింది కదా. అంటే ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చిందంటే ఈ సమయం దాకా మీ దగ్గరే ఉందా? ఏం మాట్లాడుతున్నారు? తను నా దగ్గర ఎందుకు ఉంటుంది? ఇదే ఇలాంటి ప్రశ్నలే మాట్లాడకండి. సరేలే అబ్బాయి, నేను అడుగుతున్నాను, నక్షత్రం మీ దగ్గర లేదా? లేదు అని చెప్తున్నాను కదా, మార్చి చెప్పటం నాకు రాదు, అర్థమవుతుందా అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, చూసావా అమ్మాయి, అంటే అక్కడికి కూడా పోలేదంటే ఇంకెక్కడికి పోయి ఉంటుంది? ఖచ్చితంగా భూమి ఏమో గగన్ని చీకొట్టింది, గగన్ నీ కూతుర్ని చీకొట్టాడు. కాబట్టి ఖచ్చితంగా ఏదో బార్లో ఉండుంటుంది, బాగా తాగి పడిపోయి ఉంటుంది. ఇక రేపు వస్తుంది, ఇప్పుడు మాత్రం రాదమ్మాయి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది దత్తత ఫంక్షన్ని ఎలా ఆపాలని. ఆ దత్తత ఫంక్షన్ని ఎలా ఆపాలో ఆలోచించు అని అంటూ ఉంటే, అవును పిన్ని నువ్వు చెప్తుంది కూడా నిజమే, ఆలోచిస్తాను అని అంటూ కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇక మరోవైపు మాత్రం పాట సౌండ్ వినబడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి ఇలాంటి సౌండ్ వినబడుతుంది ఏంటి, కొంప తీసి మళ్ళీ భూమిలో అత్తయ్య కానీ దూరిందా అని విధంగా అంటూ వెంటనే చెర్రి నిలబడి చూస్తూ ఉండగా, కానీ భూమి ఇక్కడే ఉంది కదా, మరి పెద్దత్తయ్య ఎవరిలో పూరినట్టు అని విధంగా అంటూ వెంటనే గబగబా అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అంతలో అపూర్వను చూసిన అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అపూర్వ అలా డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అలా నాట్యం వేయగానే ఏ చంద్ర అని విధంగా అనగానే అలానే చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక భూమి ప్రసాద్ మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి చంద్ర ఏం చేస్తున్నావు? సంబంధం లేని వాళ్ళను ఈ ఇంట్లో ఎలా ఉండనిస్తావు అని ఈ విధంగా అనగానే ఇక ఒక్కసారిగా భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే భూమి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అలానే భూమి చూస్తూ ఉంటే ఇక అంతలో భూమిని క్రింద పడేసి చెప్ప పగల కొడుతుంది. ఏంటే ఏమనుకుంటున్నావే, తీసుకుంటాననగానే ఈ ఇంట్లో అడుగుపెట్టి ఉండడానికి వచ్చావా? అసలు ఇది ఎవరిల్లు అనుకుంటున్నావే ఈ ఇంట్లోకి వచ్చావో? అయినా ఏటి చంద్ర, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి కానీ సంబంధం లేని వ్యక్తులను తీసుకొని వచ్చి ఆస్తిని రాయడం ఏంటి చంద్ర? అయినా నువ్వు ఇలాగేనా చేసేది? అసలు తన గురించి నీకేం తెలుసని చంద్ర దత్తత తీసుకోవాలని అనుకుంటున్నావు? ఆస్తిలో వాటా అలా ఎలా ఇస్తావు దీనికి? అంటే నేనే దత్తత తీసుకోవాలని అనుకున్నాను. అలా ఎలా అనుకుంటావు చంద్ర? నాకు తనని దత్తత తీసుకోవటం ఇష్టం లేదు అని అంటూ చెంప పగలగొడుతూ ఉంటే, ఏంటి శోభ ఇలా ఎందుకు చేస్తున్నావు? నా ఇష్టపూర్వకంగానే నేను భూమిని దత్తత తీసుకుంటున్నాను. అంటే నాకు ఇష్టం లేదు అంటే కూడా నువ్వు తీసుకుంటావా దత్తత? నా మాట నువ్వు జవ దాటుతావా చంద్ర, చెప్పు అని అంటూ ఉంటే, నీ మాట నేను ఎప్పుడైనా జవ దాటానా? చెప్పు శోభ, నీ మాట నేను ఎప్పుడు జవ దాటను. మరి అలాగైతే ఈ దత్తత జరగడానికి వీల్లేదు. ఈ దత్తత నువ్వు తీసుకోకూడదు, ఎందుకంటే నాకు ఈ దత్తతే ఇష్టం లేదు కాబట్టి అని విధంగా చెప్పగానే వెంటనే ఇక శరత్చంద్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. నేను చెప్పాను కదా దత్తత తీసుకోకూడదని, దత్తత తీసుకోకు, దత్తత తీసుకోకు చంద్ర, దత్తత తీసుకోకు అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే అపూర్వ కుప్పకూలి క్రింద పడిపోతుంది. అదంతా కూడా ఒక నాటకం. ఇక వెంటనే అందరూ కూడా శోభ లే శోభ అని విధంగా అంటూ ఉండగా, ఒక్క నిమిషం నేను మంత్రం చెప్పిస్తే త్వరగా లేస్తుంది, జరగండి జరగండి, పసుపు నీళ్ళు త్వరగా తీసుకొని రండి అని గోరింటాకు అనగానే, అమ్మాయి అమ్మాయి సూపర్గా యాక్టింగ్ చేసావు అమ్మాయి, ఇంత త్వరగా అలా ఇలా యాక్టింగ్ చేసావు, నిజంగా నాకు చూస్తేనే నమ్మాలనిపించే అంతలా యాక్టింగ్ చేసావు, అందరినీ కూడా పడగొట్టేశావు అమ్మాయి, ఈ విషయంలో మాత్రం నిన్ను ఒప్పుకోవాల్సిందే అమ్మాయి అని అంటూ ఉండగా అంతలో నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. చూసారా మంత్రం జపించాను ఇట్టే లేసింది అని విధంగా అంటూ ఉండగా ఇక అప్పుడే శోభ ఏమైందండి? అపూర్వ ఏం జరిగిందండి? ఏమైంది? అందరూ అలా ఉన్నారేంటి? చెప్పండి ఏమైందండి? ఏంటి అందరూ నన్ను అదోలా చూస్తున్నారేంటి? ఏం జరిగింది? ఏం జరిగింది అత్తయ్య? అమ్మాయి నీ ఒంట్లో ఆ శోభ పూనిందమ్మాయి అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి అక్క అక్క పూనిందా? ఏమంటున్నారండి? నిజంగా మా అక్క నాకు పూనడం ఏంటి అని విధంగా అంటూ ఫోటో ముందుకొచ్చి దండం పెడుతూ ఉంటుంది.
నేను నిజంగా ధన్యురాలిని అయ్యానండి. అక్క మళ్ళీ నాలో పూనడం ఏంటంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమైందండి? ఎవరిని నేనేమేమనలేదు కదా, చెప్పండి అని అంటూ ఉంటే, ఏమైందండి అలా మౌనంగా ఉన్నారేంటి చెప్పండి అని విధంగా శోభ అంటూ ఉంటుంది. నేనేమైనా అన్నానా? ఎవరినైనా గాయపరిచానా? కొట్టానా? చెప్పండి. కొట్టడం ఏంటి, చంపాలని చూసావమ్మా అని విధంగా అనగానే, ఏంటి చంపాలని చూసానా? ఎవరిని? భూమిని అనే విధంగా గోరింటాకు చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. భూమిని నేను కొట్టాలని చూసానా? ఎందుకు? తను ఏమందని తనని ఎందుకు కొట్టాను? ఎందుకంటే ఎగనెస్ట్గా ఉంది కాబట్టి. తనలో కదా దూరుతుంది, మరి నాలో దూరడం ఏంటి? తనని దత్తత తీసుకోవటం ఇష్టం లేదు శోభాచంద్ర గారికి, అందుకే నీ ఒంట్లో దూరింది. తన ఒంట్లో అలా ఎలా దూరుతుంది? దూరలేదు కదా. అలా అని నీలో ఆత్మ పరకాయ ప్రవేశం చేసింది. ఇక తను ఏం చెప్పాలనుకుందో నీ ఒంట్లో దూరి చెప్పేసిందమ్మాయి అని అనగానే, అమ్మ భూమి, నిన్ను చంపాలని చూశానంట, నన్ను క్షమించమ్మా, దత్తత తీసుకుంటున్నారేమో అని నేను చాలా సంతోషపడ్డాను, కానీ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. నిన్నేమైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించు అని అంటూ ఉంటే, పర్లేదండి అని విధంగా భూమి చాలా బాధపడిపోతూ అంటూ ఉంటుంది. అవును బావా, దత్తతను ఆపేస్తావా లేదంటే కొనసాగిస్తావా? శోభాకు నచ్చకుండా నేను ఏది చేయను, అందుకే ఈ దత్తత నేను తీసుకోను అనే విధంగా చెప్పగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ భూమి క్షమించమ్మా, శోభాకు నచ్చకుండా నేనేది చేయలేను. అయ్యో పర్లేదు నాన్న, మిమ్మల్ని నాన్న అని పిలవమన్నారు, అది చాలు అని విధంగా భూమి అంటూ ఉంటే, మరోవైపు బెడ్ మీద ఇద్దరు పడుకొని ఉంటారు. అంతలో ఒక దొంగ లోపలికి వస్తూ ఉంటే, ఏమండి దొంగండి, నువ్వు కామ్గా ఉండు. ఎందుకండి అలా అంటున్నారు? ఆ దొంగని ఏర్పాటు చేసిందే నేను. ఎందుకండి, ఎందుకు ఏర్పాటు చేశారు? ఎందుకంటే పైనున్నవి మాత్రమే మెయిన్ డబ్బులు, కిందున్నవి మొత్తం చిత్తు కాగితాలు కదా, అందుకే వాడికి చెప్పాను దొంగలిస్తే ఆ తర్వాత వాడెవడో వచ్చి దొంగలించాడని అమ్మ వాళ్ళు నమ్ముతారు, అప్పుడు ఎలాంటి బాధ ఉండదు కదా అని అనగానే ఇక వెంటనే అలానే ఇందు చూస్తూ ఉంటుంది.